మన తెలుగు రాష్ట్రాల్లో KA Paul గురించి తెలియని వారు ఎవరు ఉండరు. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు, అదేవిధంగా ఒక గొప్ప వ్యాఖ్యాత కూడా. కేఏ పాల్ని చూసి అందరూ చులకనగా చూడటం, అతని మాటలను తీసి పారేయడం ఇలాంటివి మీరు చూసే ఉంటారు. నిజానికి కేఏ పాల్ ఎంత గొప్ప ప్రముఖుడో ఎవరికీ తెలియదు. అలాంటి కేఏ పాల్ తినే అన్నంలో డిసెంబర్ 25వ తేదీన, అంటే క్రిస్మస్ పండుగ రోజే గుర్తు తెలియని వ్యక్తులు కేఏ పాల్ని చంపడానికి తినే అన్నంలో విషాన్ని కలిపారు. ఆ విషం కలిపిన అన్నాన్ని తిన్న కేఏ పాల్ అస్వస్థకు గురయ్యాడు. కేఏ పాల్ ప్రస్తుతం వైజాగ్లోని ఒక హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. తనకు జరిగిన ఈ సంఘటన గురించి అందరికీ తెలిసేలా ఒక ఆడియో క్లిప్ను కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ప్రస్తుతానికి కేఏ పాల్ ఆరోగ్యం మెరుగ్గా ఉన్నట్లే కనపడుతోంది. కేఏ పాల్ రిలీజ్ చేసిన ఆడియో క్లిప్లో ఇందులో రాజకీయ కుట్ర దాగి ఉందని చెప్పడం పెద్ద దుమారమే రేపుతోంది. తనకు ఏం కాకూడదని అందరూ ప్రేయర్ చేయండి అని కేఏ పాల్ బాధతో చెప్పడం అందరినీ ఆందోళనకు గురిచేస్తుంది. నిజానికి కేఏ పాల్ మాట్లాడే మాటల్లో వాస్తవాలు ఉంటాయి. అయినా కూడా అతన్ని ఒక పిచ్చోడిని చూసినట్లు చూస్తూ ఉంటారు జనాలు. ఒకానొక సమయంలో అతను స్పీచ్ ఇస్తున్నాడంటే ఆ స్పీచ్ కోసం కొన్ని లక్షల మంది ఎదురు చూసేవారు. అతని అపాయింట్మెంట్ కోసం అగ్రదేశాలకు చెందిన ప్రధానమంత్రులు, గొప్ప గొప్ప నాయకులు, వ్యాపారవేత్తలు ఎదురు చూసేవారు. అలాంటి కేఏ పాల్కి ఇప్పుడు మర్యాద విషయం పక్కన పెడితే విలువ లేకుండా చేసేశారు. పైగా అతని మీద అన్నంలో విషం కలిపి హత్యా ప్రయత్నం జరగటం దురదృష్టకరం.